తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. తెలంగాణలో congress party అధికారంలోకి వచ్చిన తర్వాత గులాబీ పార్టీకి చెందిన కీలక నేతలందరూ పార్టీ మారుతున్నారు. అధికారంలోకి వచ్చిన congress పార్టీకి జంప్ అవుతున్నారు. అలాగే మరో 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో congress టికెట్లు ఆశించి కూడా కొంతమంది బయటకు వెళ్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇవాళ గులాబీ పార్టీ నుంచి మరో నలుగురు congress party గూటికి చేరనున్నారు. MLC Patnam Mahender Reddy, Vikarabad ZP chairperson Sunitha Mahender Reddy, GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి congress పార్టీలో జాయిన్ కానున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి దంపతులు సహా మిగతా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి సవిన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
శివాని, ఈ రోజు మధ్యాహ్నం తెలంగాణ congress పార్టీలోకి brs party నుంచి భారీ ఎత్తున చేరికలు ఉండబోతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సతీమణి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి తీగల అనితారెడ్డి, అదేవిధంగా మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి హైదరాబాద్ మేయర్ గా పనిచేసిన బొంతు రామ్మోహన్ congress పార్టీలో చేరబోతున్నారు. అదేవిధంగా ప్రస్తుతం జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ గా ఉన్నటువంటి మోత శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు కూడా congress పార్టీలో చేరబోతున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ congress పార్టీలో చేరారు. ప్రధానంగా తెలంగాణలో brs party ఓడిపోయి congress party అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అనేక మంది brs party నేతలు, బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్న నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి congress పార్టీలో చేరేందుకు సానుకూలత వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. అందులో భాగంగానే ఈ రోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి కీలక నేతలు ప్రధానంగా congress పార్టీలో చేరబోతున్నారు. ఎన్నికలకు ముందే పట్నం మహేందర్ రెడ్డి, సునీతారెడ్డి దంపతులు congress పార్టీలో చేరతారని ప్రచారం జరిగింది. అప్పుడు 3 నెలల ముందు కేసీఆర్ పట్నం మహేందర్ రెడ్డిని కేబినెట్ లోకి తీసుకుని రాష్ట్ర మంత్రి పదవి ఇవ్వడంతో congress పార్టీలో చేరిక వాయిదా పడింది. ఇప్పుడు brs party అధికారం కోల్పోయి congress party అధికారంలోకి రావడంతో పట్నం సునీతా మహేందర్ రెడ్డి దంపతులు పునరాలోచన చేసి తిరిగి congress పార్టీలో చేరబోతున్నారు. ఇటీవలే పట్నం మహేందర్ రెడ్డితో పాటు సునీతారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. congress పార్టీలో చేరేందుకు సానుకూలత వ్యక్తం చేశారు.
వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గా మూడోసారి కొనసాగుతున్నటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్ల ఎంపీ టికెట్ ను congress party ఇస్తుందనే ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇప్పటికే ముఖ్యంగా హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో congress పార్టీకి అరకొర ఫలితాలు వచ్చాయి. కేవలం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 14 అసెంబ్లీ స్థానాల్లో కేవలం 3 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే congress party గెలుపొందిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే గ్రేటర్ లో పట్టు పెంచుకునేందుకు congress party వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే బలమైన బీఆర్ఎస్ నేతలను congress పార్టీలో చేర్చుకునేందుకు అడుగులు వేస్తూ అందులో సఫలీకృతమవుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో బీఆర్ఎస్ నేతలంతా congress పార్టీలో లాంఛనంగా చేరబోతున్నారు.
Right, thanks for the update Saveen.